టైం చెప్పినారన్నారు. ఆ 10 రోజులు 4 నెలలు అయిపోతే టోటల్ గా రాష్ట్రంలో ప్రతి ఒక్కరి దాంట్లో కూడా మన డిమాండ్ వస్తామని ఉంటారు.
నా పేరు D Srinivasarao, ప్రగతిశీల auto motor workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక హామీలు ఇచ్చారు.
సో కాబట్టి ఇప్పుడు మనం చేస్తున్న ఈ సమ్మెని దయచేసి ఎవరు కూడా ఒకరిని ఒకరు విమర్శించుకోవద్దు.
మాకు కూడా ప్రత్యేక హామీలు ఇచ్చారు. ప్రతి ఆటో మోటార్ కార్మికులకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు.
అంటే ఫస్ట్ మిమ్మల్ని ఇక్కడ చెప్పాను, ఇంత వయోలో ఉండే వాళ్ళకి
సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా ఉన్నారు. సంక్షేమ బోర్డు ద్వారా రవాణా రంగ కార్మికులకు సంబంధించినటువంటి కుటుంబాలకి వసతులు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ఆటో మోటార్ కార్మికులకు సంబంధించి ఆటో నుంచి లారీ వరకు ప్రతి డ్రైవర్కి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఏదైతే ఈ రోజున ఆటో మోటార్ కార్మికులకు ఉత్తాడు ఉందో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 21 జీవోని రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఒక్క హామీని కూడా అమలు చేసే పరిస్థితి లేదు. రేపు ఆగస్టు 15 నుంచి మాత్రం మహిళలకు ఫ్రీ బస్సు మేము సూపర్ 6 లో భాగంగా అమలు చేస్తామని చెప్పి అంటున్నారు. సూపర్ 6 లో ఎన్ని పెట్టావు నువ్వు? ఈ సూపర్ 6 లో సంబంధం లేదా? నువ్వు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టావు, మా ఓటర్లు దోచుకున్నావు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు అధికారం ఉంది కదా అని చెప్పేసి కూర్చుంటాడు. సరైనది కాదు. సంవత్సరం అయింది, ఇప్పటికి అనేక రిప్రజెంట్లు ఇచ్చాం, కార్యక్రమాలు పెట్టాం, ప్రభుత్వం ఏమాత్రం శరం లేదు. అందుకనే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రగతిశీల ఆటో మోటార్ వర్కర్స్ యూనియన్ IFT రాష్ట్ర ఆధ్వర్యంగా కార్యక్రమం చేపడతా ఉంది. భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. యావత్ ఆటో మోటార్ కార్మికులు ప్రజలు కూడా కడతాం. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా నిరసన ఎలా ఉంటది. ఈ చంద్రబాబు నాయుడు బుద్ధి అయితే మారదు. ప్రతిసారి చూస్తాం, 40 సంవత్సరాలు అధికారంలో ఉండని చెప్పి అంటాడు. 40 సంవత్సరాలు రాజకీయ ఇది కూడా పక్క దోస్తా ఉన్నాడు. సరైనది కాదు, నీ బుద్ధి మారలేదు. మేము అనవసరంగా నమ్మాం, నమ్మినందుకు మా సరైన బుద్ధి చెప్పాం. మా బుద్ధి మేము కూడా అదే పద్ధతిని బుద్ధి చెప్పదలుచుకున్నాం ఓట్ల ద్వారా అని చెప్పేసి ప్రభుత్వానికి మీడియా ద్వారా హెచ్చరించదలుచుకున్నాం.